హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ చిన్న వీడియోలో నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నా సంతోషం ఏంటనుకుంటున్నారా? ఈరోజు మంగళవారం పూట మా ఇంటికైతే వారాహిదేవి వచ్చిందనమాట. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, ఇన్ని రోజులకు నా కల అయితే నెరవేరింది. అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి విగ్రహం అనేది. ఐదు వందల గ్రాములు అనమాట, మూడు వందల చిల్లర పడింది. అయితే ఎప్పటి నుంచో అనుకున్న కల కదా, అయితే ఒక్కటి అర్థమైందండి నాకైతేనే, భగవంతుడు అనుకుంటే రాగలడేమో కానీ మనం అనుకుంటే తెచ్చుకోలేము అనేసి ఈరోజు అయితే పూర్తిగా అర్థమైంది. బరువు కూడా బాగా వచ్చిందండి, రూపం కూడా అందంగా చక్కగా వచ్చిందనమాట. ఇంకా అమ్మవారు వచ్చిన వెంటనే శుభ్రంగా కడిగేసి ఇలాగ నీళ్ళతో అభిషేకించి పూజ అనేది ఇలా చేసుకున్నాను. అమ్మవారనే కాదండి, ఏ విగ్రహాలు తీసుకున్నా సరే ఇలాగ వచ్చిన రోజు అభిషేకం చేసి పూజ అనేది చేసుకుంటానమాట. సాయంత్రం వేళ ఇలా దీపం పెట్టుకున్నాను అమ్మవారికి. కొంచెం బెల్లం ముక్క, ద్రాక్ష పళ్ళు పెట్టాను. చూశారు కదండి, అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి.